Present మనం జొన్నగిరిలో ఉన్నాం. ఇక్కడ చూద్దామని వచ్చినాము. జస్ట్ వజ్రాలు బుడికినవి, బుడికిన గుర్తులు అయితే చూడండి మీరు. గుంతలు గుంతలు అయితే తవ్వబెట్టినారు. కొండల మీద బుడుకుతున్నారు అనమాట. రైతులు అయితే పంటలు వేసినారు కాబట్టి చేనులకైతే రానివ్వట్లేదు. ఇక్కడ ఓన్లీ కొండలు ఉంటాయి కదా, కొండల మీద ఇక్కడ సైడ్ అయితే బుడుకుతున్నారు. చూద్దాం, కొండ ఎక్కుదాము, మనకి ఇంకేమైనా కనిపిస్తుందేమో, పదండి.
ఎగ్జాక్ట్ ఈ లొకేషన్ వచ్చేసి మన కర్నూలు డిస్టిక్ జొన్నగిరి అలాగే పత్తికొండ ఈ రూట్ మధ్యలో అయితే ఈ కొండ అయితే ఉంది. ఈ కొండ మీద మాత్రం వెతుకుతున్నారు, పొలాల్లోకి అయితే రైతులు అయితే రానివ్వట్లేదు.
ఆ కొండ కదా
ఇప్పుడు మనం జూన్ ఆఖరి నెలలో అయితే ఉన్నాము. ఇంకొన్ని రోజుల తర్వాత అయితే ఈ వజ్రాల కోసం వచ్చే వాళ్ళైతే సంఖ్య అయితే తగ్గొచ్చు అనమాట. మనకు మొదట్లోనే ఒక అవ్వ అయితే తవ్వుతుంది. ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు మనకి. పైగా వెళ్ళిన తర్వాత అయితే కొద్దిగా కనుక్కుందాం డీటెయిల్స్ అయితే. ఇక్కడైతే అవ్వ ఏ విధంగా తవ్వుతుందో చూసుకోవచ్చు. అందరూ గుంతలు గుంతలుగా తవ్వుతున్నారు. ఇది మనం మొత్తానికి కొండ టాప్కి అయితే వచ్చేసినాం అనమాట. పైన వచ్చేసినాము, చూసుకోవచ్చు. మొత్తానికి కొండ అయితే రాళ్ళు అంతా రాళ్ళ చుట్టూ చెట్ల చుట్టూ మొత్తానికి గుంతలు గుంతలు అయితే తవ్వేస్తున్నారు. ఇక్కడ కొంతమందికి అయితే దొరికినవి వీడియో లాస్ట్లో అయితే చూపించినాను. అన్న అయితే అది పది లక్షల విలువ చేసే వజ్రం అనేది చెప్పినాడు. మనం ఇక్కడికి వెళ్ళడం కారణం రీజన్ ఏంటంటే ఇది నిజమేనా, ఇది లే చాలా యూట్యూబ్స్లలో ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి జొన్నగిరిలో వజ్రాలు దొరకడం అయితే. ఇది ఎంతవరకు నిజం అనేది మనమైతే చూడడానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నిజంగానే వజ్రాలు అయితే దొరుకుతున్నాయి, కానీ ఎవరికో ఒకరికి వాళ్ళ అదృష్టం అయితే ఉండాలి. చాలా ప్రాంతాల నుంచి అయితే వస్తున్నారు ఇక్కడ. గుంటూరు, ఒంగోలు, అలాగే తిరుపతి, హైదరాబాదు ఇట్లా దూరం నుంచి అయితే రావడం అయితే జరుగుతుంది ఈ వజ్రాలు వెతకడానికి. మన కర్నూలు వాళ్ళు కూడా చాలామంది అయితే వెళ్తుంటారు. ఈ వజ్రాలు వెతకడానికి అయితే మనకి అనువైన నెల వచ్చేసి జూన్, జూలై, మే. ఏ ఎప్పుడైతే తొలకరి వర్షాలు అయితే పడతావో అప్పుడైతే ఈ వజ్రాలు అయితే చాలా వెతకడానికి అయితే చాలామంది అయితే వస్తుంటారు.
చూడండి, హైదరాబాద్ నుంచి వచ్చినారంట వీళ్ళు.
అక్కడికి వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడినాము చాలామందితో. కాకపోతే వాళ్ళు ఇట్లా వీడియో తీసుకుంటున్నామంటే కొద్దిగా అలౌ అయితే వేయలేదనమాట. నేనైతే చూస్తున్నాం ఇక్కడ ఏ ఏ విధంగా తవ్వినారు. ఇక్కడ
దండి తీసినావు కదనా, దీంట్లో ఒకటన్నా ఉంటుందా వజ్రం?
ఉన్నదినా?
ఉందే, చూపినా ఒకసారి.
ఉంది ఉంది. పట్టుకునే వజ్రమే అది.
లే.
ఇప్పుడు మన చేతిలో ఉన్న వజ్రం వచ్చేసి అన్నకి రెండు రోజుల కింద దొరికిందంట. దాన్ని అయితే వ్యాపారస్తులు పది లక్షలకైతే అడిగినారని చెప్పినాడు. కాకపోతే అన్నకి ఇంకా ఎక్కువ అమౌంట్ వస్తే ఇద్దామని అన్న తీసి పెట్టుకున్నాడంట. ఆ వజ్రం అయితే చూసినాను, అన్న వీడియో తీసుకుంటానంటే వద్దని వేసి ఇప్పించుకున్నాడు అనమాట. ఇంకా వేరే వాళ్ళని అడుగుదామని చాలా మందికి అయితే పోయినాము, చాలా మందికి దొరకలేదనమాట. అన్నకైతే దొరికింది మ్యాక్సిమం. ఆల్రెడీ కొంతమందికి కొన్ని చిన్న చిన్న వజ్రాలు దొరికినాయి, వాటిని సేల్ కూడా చేసేసినారు. ఐదు వేలకి, పదివేలకి, యాభై వేలకి ఈ మధ్య ఇట్లయితే నడిచినాయి. ఇది మొత్తానికి జొన్నగిరిలో వజ్రాలు అయితే దొరుకుతున్నాయి. కాకపోతే ఇప్పుడు వెళ్ళకండి, ఇంకా రైతులు అయితే పంటలు వేసినారు కాబట్టి.